ఏపీలో కల్తీ మద్యం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిపోయింది. కల్తీ మద్యం తెలుగుదేశం పార్టీలో ప్రకంపనలు కూడా సృష్టిస్తుంది. ఇప్పటివరకు అందరూ కూడా ఏమనుకున్నారంటే మద్యం మాత్రమే కల్తీ అయిందని చెప్పేసి భావించారు. కాదు, మద్యంలోనే కాదు, బీర్లలో కూడా కల్తీ జరిగింది. ఆ వీడియో ఒకటి బీభత్సంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏకంగా బీర్ బాటిల్స్లోనూ కల్తీ జరుగుతుంది అని చెప్పేసి చాలా స్పష్టంగా ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఆ వీడియో మీరు కూడా చూడొచ్చు. ఓ వ్యక్తి స్థానిక వైన్ షాప్లో బీరు కొనుగోలు చేస్తే దాన్ని తెరిచి చూడగా అది కేవలం నీరు మాత్రమే అని చెప్పేసి గుర్తించాడు. తీవ్ర ఆగ్రహంతో అతను తిరిగి వైన్ షాప్కి వచ్చి నిర్వాహకు నిర్వాహకుల్ని అడిగితే అక్కడున్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడం, కావాలంటే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి బదులు ఇవ్వడం ఈ దందాకు అద్దం పడుతుంది. ఈ ఘటన ఎక్కడోగా జరిగింది. ఎన్టీఆర్ జిల్లా గన్నవరంలో చోటు చేసుకోవడం జరిగింది. బీర్ కొనుక్కున్నటువంటి వ్యక్తి ఓపెన్ చేస్తే మొత్తం వాటర్ లాగా ఉందంట. ఏమని అడిగితే, ఏందయ్యా నువ్వు నీ డబ్బుగా నువ్వు తీసుకెళ్ళిపో, ఇలాంటివంతా కూడా ఇక్కడ అడగకూడదు అని చెప్పేసి ఎదురు సమాధానం చెప్పాడు వైన్ షాపు వైన్ షాప్లో పనిచేసే వ్యక్తి. తాము కొను తాము కొన్నది నిజమైన బీరా లేకపోతే కల్తీ చేసిన నీరా అనే భయంతో ఏపీ మందుబాబులంతా కూడా భయంతో వణికిపోతున్నారు. రాష్ట్రంలో వైన్ షాప్లో ఇలాంటి కల్తీ జరుగుతుంది, ఇలా జరుగుతుండడం మీద ప్రజలంతా కూడా తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఏది అసలు మందో, ఏది కల్తీ మందో, ఏది అసలు బీరో, ఏది కల్తీ బీరో తెలియక పాపం మద్యం ప్రియులంతా కూడా ఆందోళన చెందుతున్నారు. దీని మీద ప్రభుత్వ అధికారులు తక్షణమే దృష్టి సారించాలి. కల్తీ దందాకు పాల్పడుతున్న వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకోవాలి. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. మీరందరూ కూడా చూసే ఉంటారు. అంటే ఏపీలో మద్యం, కల్తీ మద్యం ఏ విధంగా హల్చల్ అవుతుందో కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఏది కల్తీయో, ఏది కల్తీ కాదో, ఏది ఆరోగ్యకరమైందో, ఏది అనారోగ్యకరమైందో, కల్తీలో ఏమేమి స్ప్రిట్ కలిపారో, మంచినీళ్ళు కలిపారా లేకపోతే యూరియా కలిపారా, ఏ దరిద్రం కలిపారో అర్థం కాని పరిస్థితి. ప్రజలందరూ కూడా దానే తాగుతున్నారు, తాగి తూగుతున్నారు, తూగి రోడ్డు మీద పడుకొని దొర్లుతున్నారు. వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. కల్తీ మద్యం ఒక గన్నవరం, ఒక ములకల చెరువు, ఒక ఇబ్రహీంపట్నం అనేసే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వైన్ షాపులలో కల్తీ మద్యం నడుస్తూనే ఉంది.
వైన్ షాపులలో వైన్ షాపుల దగ్గర నుంచి బెల్ట్ షాపుల వరకు ప్రతి ఒక్క షాప్లోనూ కల్తీ మద్యం బాటిల్స్ ఉన్నాయి. ప్రతి మూడు బాటిల్లో ఒకటి కల్తీ మద్యం బాటిల్ ఉంది అనేసి గతంలో అనుకునేవాళ్ళు. కాదు కాదు, ఇప్పుడు ఏ బాటిల్లో ఏ కల్తీ జరిగి ఉందో అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మద్యం ప్రియులంతా కూడా షాక్ అయ్యారు పాపం. చీప్ లిక్కర్ తొంభై తొమ్మిది, చీప్ లిక్కర్ తొంభై తొమ్మిది అంటే చంద్రబాబు నాయుడు గారిని అందరూ కూడా పైకి లేపారు. ఇప్పుడు ఆ చీప్ లిక్కర్ తొంభై తొమ్మిది రూపాయలు ఏమేమి కలిపారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. తొంభై తొమ్మిది రూపాయల చీప్ లిక్కర్ తాగేసి ఏ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడిపోయింది. చాలా దారుణం. దీని మీద అధికారులు ఇప్పటివరకు కూడా సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకున్నట్టుగా కనిపించట్లేదు. ఇది అధికారుల తప్పు అనేసి కూడా ఏం చెప్పలేము. ఎందుకంటే పైన చిన్నబాబు, పెదబాబు, పై పైన వాళ్ళంతా కూడా కింద అధికారులని కంట్రోల్ చేసేస్తున్నారు, వాళ్ళ చేతిలో తీసేసుకున్నారు. మేము చెప్పింది మీరు చేయాలా, లేకపోతే సైలెంట్గా ఉండాలి. అందుకే పోలీస్ వ్యవస్థ కూడా అలా నిర్వీర్యం అయిపోయింది. అందుకే ఏపీ హైకోర్టు కూడా మొన్న పోలీస్ వ్యవస్థను మూసేయండి అని చెప్పేసి హాట్ కామెంట్ చేసింది.
పెట్టరా ఫోన్, పెట్టరా పెట్టరా.
ఆ, అన్నా పెడతా.
నా మొహం పెడితే
అది మొహం కాదు, మొహం కాదు, మొహం
మొహం పెట్టకుండా అవి పెట్టు.
నేను ఒక మాట చెప్తాను, కావాలని వైసీపీ వాళ్ళు కాల్ చేశారు.
మొహాలు పెట్టము. చిచి, అట్లా పర్పస్ మనం తాగుబోతులు అన్నా, మనం తాగుబోతులమి, మన ఆరోగ్యాలు మనకు ముఖ్యం.
ఏం కాదు, వైసీపీ లేదు మంటలేదు కానీ
ఇదేంది ఇది పార్టీ ఇదేంది? ఆ, ఇదిగోండి, ఆ, ఒక క్యూఆర్ ఇదిగో స్కాన్ అయింది.
వన్ డబుల్ జీరో ఫోన్ చేస్తా ఉండు. నాకు వైన్ కాడికి ఏమైంది నాకు అయితే
అదొక.
బాయ్స్ మీరు చూడండి, నేషనల్ హౌస్ కి క్యూఆర్ పర్ఫెక్ట్ గా స్కాన్ అయింది.
ఉండమ్మా, పోలీసులకు ఫోన్ చేస్తాను.
అదిగోండి ఇప్పుడు బీరు పెడుతున్నారు చూడండి. ఈ స్కానరు, ఈ కల్తీ మద్యం మనకి లక్షల బాటిల్స్ లో వచ్చినాయి. ఇదే బీర్ బాటిల్ చేస్తే ఎర్రర్ వస్తుంది.
ఓన్లీ స్కాన్ చేసుకొని తీసుకోవచ్చు.
మీ- మీరు తాగేటప్పుడు సారీ అన్న, మీరు జాగ్రత్తగా ఉండి మీ ఆరోగ్యం పట్ల. చూడండి, ఇదిగో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యాప్ లో ఎర్రర్ వచ్చింది. ఇది మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టొద్దు.
కాపు పెట్టు, కాపు పెట్టు.
ఆ,
ఉండరా నా చేతిలో పోలీసు పోలీసులకు ఫోన్ చేస్తాను. హలో.
షాప్ పేరు ఇంకా పెట్టలే. ఇది ఏం పేరమ్మా? ఈ సాయి వైన్స్ లో మా కాలనీ దగ్గర, ఒంగోలు దగ్గర ఉండే వైన్స్ లో నకిలీ బీర్లు దొరికినాయి.